చందుర్తి మండలంలోని జోగాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ నిర్వహించారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు ఇందిరమ్మ ఇల్లు అందజేసేందుకు కృషి చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పార్టీలకు అతీతంగా ప్రతి బీదవాడికి సొంతింటి కల సాకారం అయ్యేలా చర్యలు తీసుకుంటూ ఇందిరమ్మ కమిటీలతో పాటు గ్రామంలోని నాయకుల ఆలోచన విధానంతో ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు అందజేసే విధంగా కృషి చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపండు రామస్వామి, వ్యవసాయ market committee vice chairman Bojja Mallesham, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గొట్టి ప్రభాకర్, జోగాపూర్ మాజీ ఎంపీటీసీ మేకల గణేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు గంట మల్లేశం, అమర బండసాయి, గణేషు తదితరులు పాల్గొన్నారు.
మంజూరు చేసిన గౌరవనీయులు పెద్దలు ఆదిశీనన్న గారికి, మా జడ్పీటీసీ నాగం కుమారన్న గారికి, మండల అధ్యక్షులకు మేము ఎల్లకాలం రుణపడి ఉంటాం. అట్లే ముఖ్యమంత్రి గారికి ఎల్లవేళలా ఆయనకు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
గౌరవులు పెద్దలు ఆదిశీనన్న గారికి, నాగకుమార్ గారికి, మండల గ్రామ సిబ్బందికి అందరికీ, రేవంత్ రెడ్డి గారికి మాకు ఇల్లు ఇచ్చినందుకు సంతోషం.
ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం అంటే పెద్ద పండగ వాతావరణంలాగా గరీబోనికి సంతోషకరంగా వారి ముఖాల్లో ఆనందంగా చూస్తూ ఉన్నాం. దానికి సహకరించినటువంటి గౌరవం మన ఎమ్మెల్యే గారు పెద్ద ఎత్తున కృషి చేస్తూ మన మండలానికి పెద్ద మొత్తంలో ఇండ్లు రావాలని చెప్పి గౌరవ మండలాధ్యక్షులు కావచ్చు, మండలానికి చెందిన ముఖ్య నాయకులందరూ, ప్రజాప్రతినిధులందరూ కలిసి మండలంలో పెద్ద ఎత్తున రావాలని చెప్పి ఒక చక్కటి నిర్ణయంతో ఈ గ్రామానికి చెందినటువంటి గ్రామ ఇందిరమ్మ కమిటీ పెద్దలందరి సలహాలతోటి మాజీ ప్రజాప్రతినిధులు గౌరవ ఎంపీటీసీ గణేష్ గారు కావచ్చు, ఉప సర్పంచ్ మల్లేశం గారు కావచ్చు, ఇంకా మిగతా ముఖ్య నాయకులు పెద్దలు చాలామంది ఈ గ్రామానికి చెందినటువంటి ముఖ్య నాయకులు, యువ నాయకత్వం అందరం కలిసి ఈ గ్రామంలో సుమారు 40-45 ఇండ్లు రావాలని చెప్పి మేమందరం ఐక్యమత్యతోటి ఇక్కడ ఒక పార్టీ కండు వేసుకున్న ఒక్కరికో లేకపోతే ఇంకొకరికో అనే భేదం లేకుండా, దేవయ్య మావాడ మందివాడ అనే సంబంధం లేకుండా, లచ్చయ్య మావాడ మందివాడ అనే సంబంధం లేకుండా, అటుపోతే గంగిరెద్దులో కాలనీ సంబంధించినటువంటి బీదవారికి, ఇటుపోతే బబ్బులి కాలనీ సంబంధించినటువంటి బీదవారికి, అటుపోతే మంగళకి సంబంధించినటువంటి బీదవారికి, ఇట్లా గ్రామానికి సంబంధించినటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి బీదవారికి ఇవ్వాలనే ఒక చక్కటి నిర్ణయంతో మాకైతే ఎక్కడ అనుమానం లేదు. ఇక్కడ ఏ ఒక్క ఇల్లు కూడా కొద్దిగా అటో ఇటో కాకుండా కంప్లీట్గా బీదవారికైనా ఇచ్చినామనే ఒక తృప్తి మా అందరికీ, మండల కమిటీ నాయకులందరికీ మా మాత్రం తృప్తి ఉంది. తప్పకుండా ఈ ఇండ్ల ఫలితం ఏ విధంగా ఉందంటే, ఎవరైనా అడిగితే ఒక 50,000 ఇవ్వాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. గత అనేక సంవత్సరాల, గత 10 సంవత్సరాల కాలంలో ఇస్తున్నాం ఇస్తున్నాం, యాత్తున్నా ఇగాత్తున్నా ఇగాత్తున్నా అని చెప్పి చెప్పిన సందర్భాలు మనం చూసినాం. వీళ్ళు కూడా పాపం చాలా కాలం నుంచి ఇక్కడ ఇప్పుడు భూమి పూజ చేసిన వాళ్ళు కూడా చూసిర్రు, వాళ్ళకు కూడా వాళ్ళ మనసుకు తెలుసు. అప్పుడు కానటువంటిది ఈరోజు కొబ్బరికాయ కొడితే వాళ్ళ ముఖాల్లో కళ కనిపిస్తూ ఉంది. మేము అబ్జర్వ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా ప్రభుత్వానికి వీళ్ళందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, భవిష్యత్తులో కూడా ఎక్కడైనా మండలం చెందినటువంటి మండలంలో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ఈ గ్రామంలో కావచ్చు, పక్క గ్రామంలో కావచ్చు, ఇంకెవరైనా రాని వారు ఉంటే తప్పకుండా మండల శాఖ నేతృత్వంలో గౌరవ ఎమ్మెల్యే గారికి చెప్పి ఇంకా పెద్ద మొత్తంలో ఇండ్లు రావడం కాబట్టి ప్రయత్నం చేస్తామని చెప్పి, ఈ గ్రామంలో ఎవరు రాని వాళ్ళు ఉంటే ఎక్కడ ఇబ్బంది పడకండి, భవిష్యత్తులో అందరికీ వచ్చే విధంగా సమపాయం న్యాయం చేద్దామని చెప్పి తెలియజేస్తూ, మీరు చూస్తూ ఉంటారు భవిష్యత్తులో కూడా ప్రభుత్వం చేసే పథకాలు, రాజీవ్ యువ వికాస్ కూడా మీరు చూస్తారు. తప్పకుండా మండలానికి చెందినటువంటి అందరికీ అర్హులు ఉన్న వాళ్ళందరికీ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా వస్తాయని ఆశాభావం తెలుస్తూ, మరొకసారి వీళ్ళందరికీ ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలుస్తూ, మా అందరి పక్షాన పేరు పేరున మా అందరి పక్షాన ప్రభుత్వానికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, క్యాబినెట్ మినిస్టర్లందరికీ ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ.